కురిచేడు నమసిసివాయపురం మార్గమధ్యంలో బాటసారులు వ్యవసాయ పనుల నిమిత్తం పొలాలకు వెళ్లే కోసం చలివేంద్రాన్ని బుధవారం నాడు ఏర్పాటు చేశారు గత ఇరవై ఐదు ఏళ్లపాటు కురిచేడులో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని ఈ పరిసర ప్రాంతాలలో ఏ డీగా పనిచేసి స్వర్గస్థులైన కారుమూరి చిన్నప్ప స్వామి అజ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు చలివేంద్రం ఏర్పాటు చేశారు గత పదమూడు ఏళ్లుగా ప్రతి వేసవికాలం ఈ జల వితరణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు